హుజురాబాద్ టౌన్ టి కరుణాకర్ గారు మరి రాష్ట్ర స్థాయిలో వారు చేసినటువంటి ఉత్తమ సేవకు గాను రాష్ట్ర స్థాయి అవార్డు పొందినందుకు హుజురాబాద్ బీసీ జేఏసీ తరఫున ఈ రోజున మేము వారిని ఘనంగా సన్మానించడం జరుగుతున్నది. వారు ఇంతటితో ఆగకుండా ఇంతింతై వటుడింతై అనే విధంగా రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో వారు అవార్డు పొందే విధంగా వారు సమాజ సేవలో నిమగ్నమై ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల సేవ కొరకు అంకితమై వారి యొక్క మెప్పును పొందాలని సందర్భంగా మేము వారిని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాము. అదే విధంగా ఒక బీసీ బిడ్డగా ఈ స్థాయికి ఎదగడం కూడా ఈ బీసీ జేఏసీ తరఫున కూడా మేము వారిని మనసారా మరొక్కసారి అభినందిస్తున్నాం. రెండు మూడు ఫోటోలు కొట్టాలి.